ప్రభువైన క్రీస్తు ఎందుకు పుట్టాలి దేవుడు చెప్పండి? ఎందుకు పుట్టాలంటే మానవుడు
మైక్ చెడిపోయింది.
దేవుని ఎరగకుండా ఉన్నాడు. మానవుడు దేవుని మాటను విడిచిపెట్టాడు. ఇష్టానుసారమైన జీవితం జీవించడం మొదలుపెట్టాడు మానవుడు. ఇష్టానుసారమైన రాజ్యములో మరి జీవించడం మొదలుపెట్టాడు మానవుడు. కానీ దేవుడు అది గమనించి చనిపోయి పాతాళానికి అగ్నిగుండానికి వెళ్ళిపోయే మానవునికి తానే ప్రేమించాడు. ఎలా ప్రేమించాడంటే తన ప్రాణము పెట్టునంతగా ప్రేమించాడు. ఏ పెట్టేంత వరకు ప్రేమించాడమ్మా చెప్పండి? తన ప్రాణము పెట్టునంతగా ప్రభువు ప్రేమించాడు. మరి మేము ప్రేమిస్తున్నాం చెప్పండి? దేవుని సన్నిధానములో ఒక గంటన కూర్చుంటున్నామా? పోనీ దేవుని దాసులు ఇంత దూరం వచ్చారే కదా, ఆ కొన్ని మాటలను విందాము అని అనుకుంటున్నామా? చూడు, మన లొల్లి మనకే, మన కొట్లాటలు మనకే. ఇది ఎంత మాత్రము దేవుని రాజ్యానికి చేరుకుంటాం చెప్పండి? దేవుని రాజ్యము చేరుకోవడానికి దేవుడే మానవుడుగా రక్షకుడుగా వచ్చాడు. యేసనగా ఎవరమ్మా చెప్పండి? చెప్పండి, యేసనగా రక్షకుడు. గట్టి చెప్పమ్మా, రుక్కుడమ్మా చెప్పు, అందరు చెప్పండి. యేసనగా రక్షకుడు. ఆ రక్షకుడు ఈ భూమి మీద పుట్టి మానవ జాతిని వెలిగించడానికి ఆయన 2024 సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చాడు. అందుకే దూత అంటుంది, ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేడు మీకు నేను తెలియజేస్తున్నాను. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకే పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. ప్రభు అయిన క్రీస్తు. క్రీస్తు అనగా అభిషిక్తుడు. అటువంటి దేవుడు ఎందుకు పుట్టాడంటే మరణ పాశముల నుండి మానవుడు పాపము శాపము చేత నిండి ఉన్న మానవునికి ఆ పరిశుద్ధుడు, ఆ పవిత్రుడు, ఆ నిష్కలంకుడైన దేవాది దేవుడు ఒక మానవ రూపం ధరించుకొని వచ్చాడండి. ఆయనకు అవసరమా చెప్పండి? ఆయన 7 దీపస్తంభముల మధ్య సంచరించున్నవాడు, అపరించి పోలినవాడు, నిత్యము దేవదూతల చేత పరిశుద్ధుడు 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 అని గాన ప్రతి గానముల చేత స్తుతింపబడుతున్న దేవుడు ఒక సామాన్యమైన మానవుడుగా ఈ భూమి మీదకి వచ్చాడండి. సామాన్యమైన మానవుడుగా వచ్చి ఆయన ఏం చేశాడంటే, ఈ భూమి మీద మనలాంటి పాపం చేత శాపం చేత ఉన్న వ్యక్తులను ఆయన గమనించాడు. నేను పాపులనే పిలువచ్చితిని కానీ నీతిమంతులకు కాదన్నాడు. మన దగ్గర నీతి ఉందండి చెప్పండి? ఉందా? ఇందాక మనము ఎన్ని గంటల కాడి కూర్చున్నారమ్మా అక్కడ? మధ్యాహ్నం నుంచి కూర్చున్నారు, సాయంకాలం రాత్రి అయింది. ఎంత సంపాదించారు దాంట్లో? 10 రూపాయలు. 10 రూపాయల కోసం అందులో అక్క లేదు, చెల్లెలు లేదు, అన్న లేదు, తమ్ముడు లేదు అరుచుకుంటున్నారు. కానీ సమయము పోనీ యొక్క సద్వినియోగం చేసుకోవాలి. మరలా ఈ మాటలు దొరకవు. యేసుక్రీస్తు ప్రభు అంత్య దినముల యందు, అపాయకరమైన దినముల యందు మరి యేసుక్రీస్తు ప్రభు మానవులను రక్షించడానికి, మానవ కోటి పాపాన్ని శాపాన్ని తీసివేయడానికి తాను ఒక బలి పశువుగా వచ్చేసాడు. ఆయన ఏ పశువమ్మా చెప్పండి? చెప్పండి, అందరూ చెప్పండి. బలి పశువుగా ఆయన వధకు తేబడిన గొర్రె పిల్లల, బొచ్చు కత్తిరించు వాని ఎదుట నిలబడిన గొర్రెల ఆయన మౌనమైపోయాడు. ఎందుకంటే మన పాపముల నిమిత్తము, మన దోషముల నిమిత్తము. ఏమండి, మేమేం పాపం చేశామని మీరు అడగొచ్చు. ప్రతి మానవుడు పాపే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఏలయనగా పాపం వల్ల వచ్చు జీతము మరణం. ఈ పాపం వల్ల వచ్చు జీతం మరణాన్ని అయితే దేవుని కృపావరము చేత మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు నిత్య జీవం అంటుంది దేవుని వాక్యం. యేసుక్రీస్తు నందు నిత్య జీవం. యేసుక్రీస్తును మనం ఈ రాత్రి వేళ ప్రభువా, పాపినైన నన్ను ఒకసారి క్షమించమని నీ హృదయపూర్వకంగా నీ నోటి ద్వారా యేసుక్రీస్తు అని నీవు ఒప్పుకుంటే అప్పుడు నీ పాపాలన్నీ విడుదల, క్షమించబడి పరలోక రాజ్యము ఆయన ఇస్తా అంటున్నాడు. ప్రియులారా, మన డబ్బుతో కొనలేంది, మన వెండి బంగారాలతో కొనలేంది. ఏమ్మా వింటున్నారమ్మా? యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద వెండి బంగారాలు ఇవ్వడానికి రాలేదు కానీ, మేడ మిద్దెలు ఇవ్వడానికి రాలేదు కానీ, మనలో ఉన్న ఆత్మ రక్షించి పరలోక రాజ్యానికి తీసుకోవడానికి ఆయన వచ్చాడు. మానవులందరి కొరకు, మన యావత్ భారతదేశమే కాదు, బయట దేశాలు ఏవి ఎన్ని ఉన్నాయో అన్ని దేశాలు కూడా సర్వ మానవాళి కూడా యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకోవాలి. ఏమని ఒప్పుకోవాలమ్మా? మన నోటితో చెప్పండి, యేసుక్రీస్తు ప్రభు అని. అది కూడా చెప్పండి కదా, యేసుక్రీస్తు ప్రభు అని నోటితో ఒప్పుకుంటే రక్షణ. సోదరి సోదరులారా, మనం ఆలోచించినట్టయితే యేసుక్రీస్తు ప్రభు అని ఒప్పుకుంటే రక్షణ ఉందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకు యేసుక్రీస్తు ప్రభువే రక్షకుడు కావాలి? ఆలోచించేయండి. యేసుక్రీస్తు ప్రభు పాపము లేనివాడు కనుక, యేసుక్రీస్తు ప్రభు శాపము లేనివాడు కనుక, ఆయన ఈ భూమి మీద వచ్చినప్పుడు నాలో పాపం ఉందని మీలో ఎవరైనా నిరూపించగలరని సవాల్ ఇస్తున్నాడు ఆనాటి ప్రజల్లో. అందుకే ఆయన చరిత్ర 2024 సంవత్సరాలైనా చెదిరిపోలేదు. ఎన్నో పార్టీలు పుట్టుకొని వచ్చాయి, గంగలో కలిసిపోయాయి. ఎంతోమంది విప్లవ నాయకులు వచ్చారు, ఆరిపోయారు. అవునండి గోవిందన్న గారు? ఎంతోమంది చక్రవర్తులు వచ్చారు, రాజులు వచ్చారు, కాలగర్భంలో కలిసిపోయారు. మరి మన రాష్ట్రం అంతా చూస్తే కూడా ముఖ్యమంత్రి ఎన్టీ రామారావు మంచి పేరు సంపాదించుకున్నాడు సినిమాల్లో. మరి ఆయన పేరు కూడా అంత మాత్రమే, ఇంకా అయిపోయింది. ఎవరో ఇంకొకరు చూసుకుంటున్నారు కదా. రాజశేఖర రెడ్డి ఆయన కూడా దేవుడు అనిపించుకున్నాడు, వెళ్ళిపోయాడు ఆయన. జగన్ అలాగా ఇలా చెప్పుకుంటూ పోతే పేరు ప్రఖ్యాతులు సంపాదించుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేస్తారు. కానీ ప్రియులారా, మరి వాళ్ళ పేర్లు శాశ్వతంగా ఉండవు. మరి యేసుక్రీస్తు ప్రభు మరి పేరు శాశ్వతంగా ఉంది. దానియేలు గ్రంథం 2వ అధ్యాయం 44వ వచనములో ఆయన ఈ భూమి మీద ఆయన రాజ్యము యుగ యుగములుండని రాయబడింది. యుగ యుగాలు యేసుక్రీస్తు రాజ్యము యుగ యుగాలండి. అలాంటి పట్టణంలో నీవు పేదవాడవైనా, నీవు ధనము లేకున్న వాడవైనా, నీవు పుట్టు దరిద్రుడివైనా, మరి ఏ స్థితిలో ఉన్నా నిన్ను పిలుస్తున్నాడు ఆయన. కానీ ధనవంతులైతే ధనవంతులకే పిలుచుకుంటారు. యేసుక్రీస్తు ప్రభు ధనవంతుడై ఉండి ఆయన పేదవాడుగా దరిద్రుడుగా మారిపోయాడు. ఎవరి నిమిత్తము? మన నిమిత్తమే, మనందరి నిమిత్తమే. ప్రియ అక్క, అమ్మ, చెల్లి, ఒకసారి మనం ఆలోచించినట్లయితే చూడండి, ఈ లోకం మంది కాదు, మనం విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. అందుకే దీపం ఉండగానే ఇల్లు ఎలా చక్కబెట్టుకుంటున్నామో, ప్రాణం ఉండగానే ప్రభు అయిన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు అని మనం ఒప్పుకోవాలి. అందుకే ఒక యవనస్తుడు ఏమన్నాడు? నా ప్రాణమా తినుము, త్రాగుము, సుఖించుము, నీకు విస్తారమైన ఆస్తి సంపాదించి పెట్టాను, నీకు కరువు వచ్చినా బాధ లేదు, నీవు తిను త్రాగు అన్నాడు. తన ప్రాణంతో తాను అనుకుంటున్నాడు. ఇందాక చదివాం కదా పరిశుద్ధ గ్రంథం బైబిల్లో. అయితే దేవుడు ఏమంటున్నాడు?
ఓయి వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణములు అడుగుతున్నారు. దేవుడు అంటున్నాడు, నీవైతే నీ ప్రాణంతో అనుకుంటున్నావు, తాగు, తినుము, సుఖించుము. ఓయి ఎర్రివాడా, ఈ రాత్రి దేవుడు నీ ప్రాణాలు అడుగుతున్నాడు. నీవు సంపాదించిన ఆస్తి ఎవరిది? ఇందాక అన్నాడు కదా అన్న, పాసిన పళ్ళోడు సంపాదిస్తే బంగారు పళ్ళోడు తినిపోతాడు. వాడి కొడుకు ఈ జోబులో హజారు హజారు, ఈ జోబులో బజారు బజారు పెట్టుకొని హ్యాపీగా హ్యాపీగా జల్సా చేస్తాడు వాడు. ఏమక్క గారు? దేవుడు అంటున్నాడు, ఎర్రివాడా. అక్క అడిగింది మంచి ప్రశ్న. ఒరే ఎర్రివాడు అంటే ఏమన్నారు అక్క? ఒరే తిక్కోడా, ఒరే పిచ్చోడా, నువ్వు తిక్క చేష్టలు చేయొద్దు, నన్ను మర్చిపోయావు నువ్వు. భూమి ఆకాశంలో సృజించిన సృష్టికర్త నన్ను మర్చిపోయావు. ప్రియులారా, ఈ దినం మన స్థితి ఎలా ఉంది? ఈ రాత్రి వేళ మరి ధనవంతుడు మరి విస్తారమైన సంపాదించి తన ప్రాణంతో అనుకుంటున్నాడు, తాగుము, తినుము, సుఖించుమని. అయితే దేవుడు అంటున్నాడు, ఈ రాత్రి వేళ నీ ప్రాణములు అడుగుతున్నాడు. ఈ ప్రాణం పోయిన తర్వాత మనకు ఉంచుకుంటారండి? ఇంట్లో ఉంచుకుంటారా? పోయినా ఉంచుకుంటారా? ఎవరిని ఉంచుకోరు. కోట్ల రూపాయలు సంపాదించినోనికి ఉంచుకోరు, వెండి బంగారాలు సంపాదించినోనికి ఉంచుకోరు, దరిద్రునికి ఉంచుకోరు, ధనవంతునికి ఉంచుకోరు. అందరికీ తీసుకొని పోయి మన్ను ఇది వెనుకటి వలె మన్ను మట్టికి చెరిపిస్తారు, ఇంటికి వచ్చి కూర్చుంటారు. కానీ దేవుడు అంటున్నాడు, నీ ప్రాణం పోక మునిపే సృష్టికర్తైన నీ దేవునికి స్మరించు. నీ దేవుడు లోక రక్షకుడు, లోకానికే రక్షకుడు. యేసనగా ఎవరమ్మా? రక్షకుడు. ఈ లోకానికి యేసనగా రక్షకుడు. అలాంటి రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీద మానవ కోటిని వెలిగించడానికి ఆయన చీకటిలో ఉన్న ప్రజలను గొప్ప వెలుగు చూస్తారు మీరు అని చెప్పారు. మనం చీకటిలో ఉన్నాం. ఏ చీకటి ఏమండి? కరెంటు బల్బు ఉంది కదా, మనకు వెలుగు ఉంది కదా అని అనొచ్చు. పాపం అనే చీకటిలో ఉన్నామండి. పాపం అనే చీకటిలో ఉన్నాం మనం. ఆ పాపం అనే చీకటి మనము పోగొట్టుకోవాలంటే నేడే రక్షణ సమయం. ఆలసించిన నరకం ఉంది, అగ్నిగుండం ఉంది, పాతాళం ఉంది. దాన్ని తప్పించగలిగిన వాడు యేసుక్రీస్తు ప్రభువే. ఆ ప్రభువుని నమ్మి నిత్య జీవం పొందుకుంటారని చెప్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. మీ కొరకు ప్రార్థన.
ఆమేన్.